శ్రీ గురుభ్యో నమః. Vishishtayogi Ekkirala Krishnamacharya master E K గారి జీవిత చరిత్రను ఎంతో అద్భుతంగా ప్రామాణికంగా మనకు తెలియచేయు గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును అధ్యయనము చేయటము మనము ప్రారంభించుకుంటూ ఉన్నాము. గ్రంథ ప్రారంభములోనే నన్నయ్య భారతములోని చక్కటి పద్యాన్ని మనకు ఇచ్చారండి. ఎరుకగలవారి చరితల గరచుచు సజ్జనుల గోష్ఠి కదలక ధర్మం బెరుగుచు ఎరిగిన దానిని మరువక అనుష్ఠించునది సమంజస బుద్ధిన్. మహాత్ముల జీవితమును చదువుకొని నేర్చుకొని మన జీవితములో వాటిని ఆచరించటము ద్వారా మనము అభ్యున్నతిని సాధిస్తాము. ముందుగా రచయిత గురించి కొద్ది మాటలు ఇచ్చారు. అటు పైన గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు ఇచ్చిన ముందు మాటను ఈరోజు చెప్పుకుందాము. రచయిత శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు. వేదశాస్త్రాలకు ఉభయ సాహిత్యాలకు పెట్టింది పేరు అయిన కోనసీమలో జననం పది పన్నెండు పంతొమ్మిది వందల ఇరవై నాలుగున. ఊరు దొడ్డవరం. తల్లిదండ్రులు సత్యవతి సుబ్బారావులు. ఉన్నత పాఠశాల చదువు కపిలేశ్వరపురం, అమలాపురాలలో. వీరు పరిశోధనా ప్రవణులు, విమర్శకాగ్రేసరులు, కవిచూడామణి బ్రహ్మణ్యులు అయినటువంటి శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి ప్రియ శిష్యులు. వారి దగ్గర తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య కళాశాలలో విద్వాన్ చదివి, అంటే పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై ఆరు ఆ మధ్యకాలంలో వీరు విద్వాన్ చదివారండి. మద్రాసు యూనివర్సిటీకి ద్వితీయులుగా ఉత్తీర్ణులయ్యారు. ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో ఎంఏ గురుదేవులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారి సాహిత్య సర్వస్వంపై పరిశోధించి డాక్టరేటు పట్టాపుచ్చుకున్నారు. అదే వేటూరి వారి సారస్వత పరివస్యగా ప్రచురణ అయింది. ఇంచుమించు ఇరవై ఏళ్ల పాటు పెద్దాపురం మహారాణి కళాశాలలో ఆంధ్ర శాఖాధ్యక్షులు, అంటే తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురము, అందులోని మహారాణి కళాశాలలో తెలుగు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేశారండి.
చదువుకునే రోజుల్లోనే కవిత చెప్పి మెప్పించి జయపురం సంస్థానాధీశులు శ్రీ రాజా విక్రమదేవ శర్మ గారిచే పారితోషికం పొందారు పంతొమ్మిది వందల నలభై ఐదులో. ఒక అలౌకిక యోగానుభూతిని ఆనందవల్లి కావ్యంగా మలచి విశిష్టత గడించుకొన్నారు. యుక్తాలత గేయ కథానికా సంపుటి, కాదంబిని, శారదా మంజీరాలు సాహిత్య వ్యాస సంపుటులు సాహిత్య లోకాన్ని అలరించాయి. హైదరాబాదులోని తెలుగు విశ్వవిద్యాలయం వారిచే ప్రతిభా పురస్కారాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పొందారు. కీర్తిశేషులు ఆచార్య తిమ్మావజ్జల కోదండరామయ్య స్మారక సాహితీ పురస్కారాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు తిరుపతిలో అందుకొన్నారు. ఏకావళి అనే కవితా ఖండిక కేంద్ర సాహిత్య అకాడమీ న్యూఢిల్లీ వారి భారతీయ కవితా సంకలనమునకు పంతొమ్మిది వందల అరవై రెండులో స్వీకరించబడినది. కవితా విపంచి ఇంకో కవితా సంపుటం. కనుక అటువంటి మహాయోగి, సాహితీవేత్త, ఆధ్యాత్మికవేత్త వారు రచించినటువంటి గ్రంథమండి ఇది. దీనికి ముందు మాటను అందిస్తూ ఉన్నారు గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు. ఈ ముందు మాటకు నమస్సుమాంజలి అనేటువంటి శీర్షికను ఉంచారండి. ధర్మ సంస్థాపనార్థము భగవంతుడు అనేక పర్యాయములు శరీరధారి అయి శరీరధారుల నడుమ అవతరిస్తూ ఉంటాడు. ఆయన సాన్నిధ్యమును నిరంతరాయముగా అనుభవిస్తూ ఆయన అవతార ప్రయోజనంతో సహకరించి తోటి జీవులకు మార్గదర్శకత్వము వహించే నిమిత్తము తాము కూడా అనేక పర్యాయములు దిగివస్తూ ఉంటారు పరమ గురువులు. వారి జీవిత సన్నివేశములు శిష్యుల సాధకుల జీవితములలో ఆవిర్భవించే అనేక సమస్యలకు పరిష్కారములుగా, సముద్రంలో ప్రయాణించే నావలకు దిక్కును సూచించే దీపస్తంభము వలె నిలుస్తాయి. అందువలన అట్టి పరమ గురువుల జీవిత సంఘటనలను గ్రంథస్థము చేయటము చాలా ఉపయోగకరమైన పని. అటువంటి పరమ గురువులలో ఒకరైన master E.K జీవిత సన్నివేశములు కూడా ప్రసిద్ధులైన వారిచే గ్రంథస్థము చేయబడినవి. ఈ విధమైన గ్రంథమును మొదటగా వెలువరించిన వారు పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు. వీరు జీవనజ్యోతి అనే పేరుతో మూడు భాగములుగా అద్భుతమైన గ్రంథాన్ని ప్రసాదించారు.
మాస్టారు గారిలోని దివ్యత్వానికి, నిరాడంబరత్వానికి ఈ గ్రంథము అద్దము పట్టినది. తరువాత శ్రీ మోపిదేవి కృష్ణస్వామి రచించిన మానవ సేవలో Master E K అనే చిన్న గ్రంథము, శ్రీ బివి నరసింహరాజు గారు రచించిన మన మాస్టరు గారు అనే గ్రంథము మాస్టరు గారిని గురించిన కొన్ని అంశాలను పాఠకుల హృదయాలకు హత్తుకునేలాగా నిలిచాయి. అలాగే మన పున్నయ్య శాస్త్రి గారు వారు రచించినటువంటి శ్రీకృష్ణ guru charana sannidhi ఈ గ్రంథము ఐదు వాల్యూమ్స్గా వచ్చిందండి. మొదటి నాలుగు వాల్యూమ్స్ Master E K మధుర స్మృతులు మనకి తెలియచేస్తాయి. ఆ తర్వాత ఐదవ వాల్యూము మహాయోగి అయినటువంటి శ్రీ కొత్త రామకోటయ్య గారితో ఆయనకు ఉన్నటువంటి అనుభవాలను అవి ఐదో వాల్యూమ్గా ఇచ్చారు. ఇట్లా ఐదు వాల్యూమ్స్గా మాస్టర్ గురించి తెలియచేసినటువంటిది శ్రీకృష్ణ guru charana sannidhi అనేటువంటి గ్రంథము పున్నయ్య శాస్త్రి గారిచే రచింపబడింది. ఆ తరువాత ఇటీవలనే చిరంజీవి ఎల్ విజయసారథిచే రచింపబడిన సుదర్శనము అనే గ్రంథము మాస్టర్ గారిని గురించిన చక్కని దర్శనాన్ని కలిగించింది. Visishtayogi Ekkirala Krishmacharaya అనే ఈ ప్రస్తుత గ్రంథాన్ని ప్రసాదించిన వారు బ్రహ్మశ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు. వీరు బ్రహ్మశ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారికి కళాశాలలో విద్యార్థి మాత్రమే కాక యోగ మార్గంలో వారి అంతేవాసి కూడా కావడం విశేషం. అంతేకాక పూజ్యులైన శ్రీ కొత్త రామకోటయ్య గారికి యోగంలోనూ తరువాత సాహిత్యంలోనూ కూడా సహాధ్యాయి కావటం చాలా శోభాయమానం. నన్నయ్యకు నారాయణ భట్టు వలె సావిత్రి అనే గ్రంథరచనలో శ్రీ శేషగిరిరావు గారు తనకు సహకరించారని రామకోటయ్య గారే స్వయంగా వ్రాశారు. గురువుగారైన వేటూరి వారి వలెనే నిశితమైన పరిశోధనాత్మక బుద్ధి కలవారు మన శేషగిరిరావు గారు. ఈకే గారితో పరిచయము వీరికి పూజ్యులైన శ్రీమాన్ ఎక్కిరాల రామస్వామి ఆచార్యుల వారి ద్వారా జరిగినది. తరువాత రామకోటయ్య గారి ద్వారా అది సుదృఢమైనది. అనేక సన్నివేశములలో వీరు ఈకే గారిని కలుసుకొని తన గురువులైన శ్రీ ప్రభాకర శాస్త్రి గారి తేజమునే వీరిలో కూడా దర్శించి వారిలోని దివ్యత్వాన్ని చక్కగా అనుభూతిలోనికి తెచ్చుకున్నారు.
ఈయన గ్రంథరచన ఒక విశిష్టతను సంతరించుకున్నది. వీరు సాహితీవేత్త, పరిశోధకులు, యోగి కూడా కావడం వలన వీరి గ్రంథాలు ప్రామాణికమైనవే కాక చక్కటి అనుభూతిప్రదమైనవి కూడా. వీరు రచించిన రాజయోగి రామకోటయ్య అనే గ్రంథము ఇందుకు ఉదాహరణము. వీరికి రెండు సంవత్సరముల ముందట master E K గారు ధ్యానమున దర్శనమిచ్చి తన జీవితాంశములను ఒక గ్రంథముగా రచింపుమని ఆదేశించారు. తన శారీరకమైన ఆరోగ్యమును కూడా లెక్కచేయక శేషగిరిరావు గారు మాస్టర్ గారి ఆదేశమును శిరసావహించి అహోరాత్రములు వారి రచనలను, వారిని గురించి ఇతరులు రచించిన గ్రంథములను, వ్యాసములను నిశితముగా పరిశీలనాత్మకముగా అధ్యయనము చేశారు. పిహెచ్డి కోసం ఒక విద్యార్థి పడిన శ్రమ కంటే కొన్ని రెట్లు ఎక్కువగా శ్రమపడ్డారు. దాని ఫలితంగా అత్యంత ప్రామాణికంగా ఈ గ్రంథాన్ని రచించారు. నాకు, సోదరుడు పున్నయ్య శాస్త్రికి ముద్రణకు ముందే ఈ గ్రంథాన్ని ఆస్వాదించే భాగ్యం కలిగింది. ముద్రణకు ఇచ్చే ముందు వ్రాతప్రతిని పరిష్కరించే పని మాకు ఒప్పగించారు. ఆ కార్యక్రమములో భాగంగానే ఆయన భౌతిక కాయాన్ని విడిచి వెళ్ళటానికి ముందు రెండు రోజులు వారితో గడిపే భాగ్యం కలిగింది. ఈ గ్రంథములో ఏ ఏ అంశాలు ఏ ఏ విధంగా ముద్రించాలి అనేది సూక్ష్మమైన అంశాలతో సహా మాకు అందించారు. ఆయనతో గడిపిన ఆ రెండు రోజులు మేము జీవితములో మరువలేనివి. ఈ గ్రంథ రచనా సన్నివేశంలో వారి నిరాడంబరతను, నిరహంకారతను, నిర్మమత్వాన్ని మేము ప్రత్యక్షంగా తిలకించాము. మాతో చర్చించిన తరువాత కొన్ని అంశాలు ప్రామాణికత లేనివి అని తెలిసినప్పుడు వాటిని తొలగించుటలో వారు మొగమాటము పడలేదు. అంతేకాక గ్రంథము వెనుక కవరు పేజీ మీద కూడా మాస్టర్ గారిని గురించి కొందరు పెద్దలు చెప్పిన వాక్యాలనే వెయ్యాలని, తనను గురించిన విషయము అక్కడ వెయ్యవద్దని వారు మాకు గట్టిగా నొక్కి చెప్పారు. వారి నిరాడంబరతకు ఇది మరి ఒక ఉదాహరణ.
మాస్టరు గారే తనను తాను స్వయంగా తన అవతార తత్వాన్ని శ్రీ శేషగిరిరావు గారి హృదయంలో ఆవిష్కరింపజేసుకొని మరలా వారి ఈ గ్రంథము ద్వారా అసంఖ్యాకులైన పాఠకుల హృదయాలలో ఆవిష్కరింపబడము అనేది చాలా విశిష్టమైన విషయము. అట్టి పాఠకులలో సాధకులలో ఒకటిగా మాస్టరు గారి దివ్యానుభూతిని ఈ గ్రంథము ద్వారా వెదజల్లిన శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారికి నేను అనేక నమోవాకములను అర్పిస్తున్నాను. ఎక్కిరాల అనంతకృష్ణ స్వభాను శ్రావణ శుద్ధ పాడ్యమి అని అంటూ ముందు మాటను పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున సంకల్ప చంద్రిక అని రచయిత అయినటువంటి శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు వారు అందించిన ముందు మాటను చెప్పుకుందాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవా.